మనం నిన్న ఒక వీడియో చేసాము, అది ఓంకారం మీద చేసాము. ఎవరన్నా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నిన్నటి వీడియో ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే తెలియని విషయాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆచరిస్తామా లేదనేది తర్వాత విషయం. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ప్రతి మనిషి కూడా భోజనం చేస్తాడు. అయితే మనకు నాలుగు దిక్కులు ఉన్నాయి. ఈ నాలుగు దిక్కుల్లో ఒక్కొక్క దిక్కుకి మనం తిరిగి భోజనం చేసేటప్పుడు ఒక్కొక్క ఫలితం అనేది మనకు రావడం జరుగుతుంది. కాబట్టి మనం రోజు భోజనం చేస్తాం కాబట్టి ఈ నాలుగు దిక్కుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని ప్రతి మానవుడు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఏ దిక్కులోకి అయితే మనకి డల్లుగా ఉందో ఆ దిక్కును మనం భోజనం చేస్తే సత్ఫలితాలు అనేది పొందడం జరుగుతుంది. కాబట్టి ముందు తూర్పు దిక్కు గురించి తెలుసుకుందాము. ఎవరైతే తూర్పు దిక్కున భోజనం చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఆయుష్ అనేది వృద్ధి చెందిద్ది. తర్వాత దక్షిణం దిక్కు గురించి చెప్పారు. దక్షిణం దిక్కు ఎవరైతే తిరిగి ముఖం పెట్టి భోజనం చేస్తారో వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు అనేవి ఖచ్చితంగా పెరుగుతాయి. ఇప్పుడు రెండు దిక్కుల గురించి చెప్పాను. తర్వాత మనం మూడో దిక్కు గురించి చెప్పుకోబోతున్నాము. మూడో దిక్కు వచ్చేసేసి పడమర దిక్కు. ఈ పడమర దిక్కున తిరిగి ఎవరైతే భోజనం చేస్తారో వాళ్ళకి సంపదలు అనేవి చేరతాయి. మూడు దిక్కులు అయిపోయినాయి. చివరిది లాస్ట్ది నాలుగో దిక్కు. ఈ నాలుగో దిక్కు ఉత్తరం దిక్కు. ఈ ఉత్తరం దిక్కున ఎవరైతే తిరిగి భోజనం చేస్తారో వాళ్ళకి సత్యఫలం అనేది వాళ్ళు పొందడం జరుగుతుంది. ఇప్పుడు నాలుగు దిక్కుల గురించి మనం తెలుసుకున్నాము. ఇప్పుడు అసలు భోజనం ఎలా చేయాలి అనేది ఈ పాయింట్, ఈ 2-3 పాయింట్లు ఉన్నాయి. ఆ పాయింట్లు కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకుంటే మీరు మరింతగా భోజనం గురించి సమాచారాన్ని పొందిన వాళ్ళు అవుతారు. తద్వారా వినియోగించుకుంటారో లేదనేది మీ ఇష్టం. కానీ ముందు జస్ట్ వినండి. భోజనం చేసేటప్పుడు నియమిత స్థలంలో కూర్చొని భోజనం చేయాలి. రెండోది, తినే ఆహారాన్ని ప్రతిరోజు ఖచ్చితంగా గౌరవించాలి. మూడో పాయింట్, మీరు ఎవరైతే మీకు భోజనం తయారు చేశారో వండారో వాళ్ళని ఖచ్చితంగా అభినందించాలి. నాలుగో పాయింట్, భోజనం తినే ముందు, మనం భోజనం చేసే ముందు ఆ ఆహారాన్ని చూసి సంతోషపడాలి. ఐదో పాయింట్, భోజనం చేసే మనిషి ఖచ్చితంగా ఆ భోజనాన్ని గౌరవించాలి. అలా గౌరవిస్తే ఆ భోజనం ఆ తినే మనిషికి బలాన్ని, సామర్థ్యాన్ని ఇస్తుంది. ఎవరైతే గౌరవించరో ఆ భోజనాన్ని, వారికి బలాన్ని, సామర్థ్యాన్ని ఆ భోజనం నాశనం చేస్తుంది. కాబట్టి అందరూ భోజనం చేసేటప్పుడు ఆహారాన్ని గౌరవించాలి. తర్వాత భోజనం చేసేటప్పుడు మధ్యలో లెగిచి ఎక్కడికి వెళ్ళకూడదు. మనం తినగా మిగిలిన అన్నాన్ని ఎవరికి పెట్టకూడదు. తర్వాత అతిగా భోజనం చేయకూడదు. అలా చేస్తే అనారోగ్యం ఖచ్చితంగా వచ్చింది మరియు ఆయుష్ అనేది కూడా తగ్గిద్ది. తద్వారా పుణ్యకార్యాలు ఆ మనిషి చేయలేడు. కాబట్టి అందరూ కూడా భోజనాన్ని మితంగా, పరిమితంగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు తెలుసుకున్న ఈ విషయాల గురించి పాటిస్తారో లేదనేది మీ ఇష్టం. ఓకేనండి, భోజనంకి సంబంధించి కొన్ని విషయాలు మీరు తెలుసుకున్నారు. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం అండి.